వాసవి మాతా సత్య.
జై బోలో వాసవి మాతా की జై, బోలో దుర్గా మాతా की జై. శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు మన జగద్గిరిగుట్ట లాస్ట్ బస్ స్టాండ్లో ఉన్నటువంటి దుర్గమ్మ ఆలయ ప్రాంగణంలో ఈరోజు 35వ నెల అమావాస్య నిత్యాన్నదాన అమావాస్య అన్నప్రసాదము ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమానికి ప్రతి నెల ఇక్కడికి విచ్చేస్తున్నటువంటి భక్తులు ఎంతోమంది శ్రద్ధ భక్తులతో వారి కుటుంబాలకు క్షేమము, ఆరోగ్యాలు కలగాలనే ఉద్దేశంతో ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమం పాల్గొని వెళ్తున్నారు. వారికి మా వాసవి సేవా సమితి వారి తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాము. అదేవిధంగా ఈరోజు మన 125వ డివిజన్ కార్పొరేటర్ అయినటువంటి మన రావుల శేషగిరిరావు గారు అనుకోకుండా మనకు ఇక్కడికి పిలిపించడం జరిగింది. ఆయనకు కూడా ఎల్లవేళలా అమ్మవారి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కల్పించాలని చెప్పి కోరుకుంటూ, రాజకీయాలలో ఎంతో ఉన్నతి పదవులకి వెళ్ళాలని చెప్పని అమ్మవారిని కోరుకుంటున్నాము. జై
జై వాసవి. ఈ జగద్గిరి గుట్ట లాస్ట్ బస్ స్టాప్ లో ఉన్నటువంటి శ్రీ దుర్గామాత దేవాలయ ఆలయ ప్రాంగణంలో మనము 38 నెలల క్రితం చేపట్టినటువంటి అన్నప్రసాద కార్యక్రమం ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్విఘ్నంగా కొనసాగుతుంది. దీన్ని అనుకున్న తడవుగానే 8 మంది సభ్యులతో మొదలైన మేము ఈరోజు అంచెలంచెలుగా పెరిగి దాదాపుగా 40 నుండి 50 మంది సభ్యులుగా చేరి ఈ కార్యక్రమం అన్నప్రసాద కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ఈ అమావాస్య అన్నప్రసాద కార్యక్రమానికి ప్రతి నెల మాకు తోచిన విధంగా ఎవరినో ఒకరిని అనే కాకుండా మన లోకల్ ఫిగర్ అయినటువంటి కార్పొరేటర్లు కానివ్వండి, బస్తీ ప్రెసిడెంట్లు కానివ్వండి, అలాగే మన లోకల్గా ఉన్న పోలీస్ స్టేషన్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ కానివ్వండి, ఎస్ఐ కానివ్వండి, ఇలాగా మనకి తెలిసిన ప్రతి ఒక్కరిని, అంటే ఎవరినో ఒకరిని కాకుండా మంచి హోదాలో ఉన్న వాళ్ళని, మనకు అందరితో అనుసంధానంగా ఉన్న వారిని మాత్రమే మనం తీసుకొచ్చి కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరుగుతుంది. అయితే మన 125 డివిజన్ కార్పొరేటర్ అయినటువంటి గాజుల రామారం డివిజన్ కార్పొరేటర్ అయినటువంటి రావుల శేషగిరి గారు అందరికీ కూడా సుపరిచితులే. తను ఇప్పటికీ మన ఇప్పుడే కాదు, ముందు కౌన్సిలర్ దశ నుండి ఏకగ్రీవంగా తను నెగ్గుతూ ఇవాళ కార్పొరేటర్లో కూడా 5వసారి నిర్విఘ్నంగా గెలుస్తూ అందరి మన్ననలు పొందుకుంటున్నాడు. అలాంటి కార్పొరేటర్ మన సహకరించి ముందుకు వచ్చిన దాదాపు 40 మంది సభ్యులకు కూడా మనం ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇదే విధంగా మనం ఇక్కడ కింటలు వండినామా, 10 కింటలు వండినామా అనేది కాదు, ఎంత వండినా కూడా అన్నప్రసాదం స్వీకరించడానికి వచ్చిన భక్తులే ముఖ్యం. వారికి వాసవి సేవా సమితి కమిటీ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఎండాకాలం, చలికాలం, వర్షాకాలం ఏది అనకుండా కూడా వారు మేము చెప్పిన విధంగా నిలబడి ఎవ్వరు ఎలాంటి ఇబ్బందులు చేయకుండా కార్యక్రమాన్ని సజావుగా సాగనించడానికి తోడ్పడుతున్నటువంటి బస్తీ ప్రజానికానికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మనకి దుర్గామాత దేవాలయం ప్రాంగణంలో చోటిచ్చి కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరపడానికి మనకు ఈ కార్యక్రమం చేస్తున్నందుకు ఈ దేవాలయ కమిటీ ఏదైతే ఉన్నదో ఈ దుర్గయ్య వారి ఫ్యామిలీ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రతి నెల మనకు మన కార్యక్రమాన్ని సోషల్ మీడియాలో మనకు ముందుకు తీసుకుపోతున్నందుకు T6 వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అయితే ఈరోజు మన వాసవి సేవా సమితి శాశ్వత సభ్యత్తులైనటువంటి రాధాకృష్ణ గారి కుమారుడు రాకేష్ గారి పుట్టినరోజు, అలాగే శాశ్వత సభ్యత్వం చేసినటువంటి వేణుగోపాల్ గారి కోడలు కూడా నేహా పుట్టినరోజు. వారి పుట్టినరోజు సందర్భంగా వారు కూడా ఇక్కడ కార్పొరేటర్ ద్వారా ముగ్గురు కూడా మన దుర్గామాత అమ్మవారికి నైవేద్యం సమర్పించడం జరిగింది. ఇలాగా మన కమిటీ సభ్యుల్లో ఎవరిదైనా ఈవెంట్ ఖచ్చితంగా అమావాస్య రోజు కార్యక్రమం ఉంటే మాకు తెలుపగలరు. మేము ఖచ్చితంగా వారి చేతుల మీదుగా అమ్మవారికి నైవేద్యం సమర్పించడానికి వీలుగా ఉంటుంది. జై వాసవి. అలాగే మన కార్పొరేటర్ గారు తన అమూల్య సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
జగద్గిరిగుట్ట శ్రీ వాసవి సేవా సమితి జగద్గిరిగుట్ట వారి ఆధ్వర్యంలో లాస్ట్ బస్ స్టాప్ దుర్గమ్మవారి ఆలయ ప్రాంగణంలో ప్రతి నెల కూడా ఈ యొక్క అమావాస్య అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న నిర్వాహకులు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఎందుకంటే ఈ కార్యం మామూలు కార్యం కాదు, ఇది చేయాలన్నా కూడా అందరితోనే కాదు. ఇది భగవంతుడు అమ్మవారి ఆశీర్వాదం కృప ఉంటే తప్ప ఇటువంటి కార్యక్రమం చేయలేరు. దీంట్లో పాల్గొనాలన్నా కూడా ఆమె సంకల్పం ఉండాలి, ఉంటేనే ఇటువంటి కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం వాళ్ళకు దొరుకుతుంది. వీళ్ళందరూ కూడా ఈరోజు అన్నదానం నిర్వహించే కార్యక్రమం వాళ్ళందరూ కూడా అమ్మవారి ఆశీర్వాదంతోనే ఈరోజు ఈ కార్యక్రమం ఇంత నిర్విఘ్నంగా గత 38 నెలల నుంచి కూడా ఈ కార్యక్రమం నడిపిస్తున్నారు. మరి మొదటి నెల ప్రారంభం చేసినప్పుడు కూడా మేమే ఇక్కడ రావడం జరిగింది, మమ్మల్ని పిలవడం జరిగింది. మరి మేము కూడా అది కూడా మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. తప్పకుండా ఇప్పుడే సోదరుడు చెప్పడం జరిగింది, నిర్వహించడం ఎంత గొప్పనో నిర్వహిస్తే అంటే కార్యక్రమాన్ని దిగ్విజయడం కూడా అంత చేయడం కూడా అంత గొప్ప. దానికి ఇక్కడ విచ్చేసిన భక్తులు కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ మీరందరూ కూడా అమావాస్య భోజనం అనేది అమ్మవారి ప్రసాదం. ఇది ఇంట్లో మనకు లేదని కాదు, ప్రతి ఒక్కరం కూడా ఇంట్లో అందరం తింటున్న చేయదు. కానీ ఈ రోజున అమావాస్య ప్రత్యేకత, అమ్మవారి ప్రసాదం తీసుకొని పోయిన వాళ్ళకి తప్పకుండా మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలు తప్పకుండా ఆ తల్లి ప్రసాదిస్తుంది. మనం మంచి మనసుతో చేసే పని ఏదైనా కూడా విజయవంతం అవుతుంది. ఇక్కడ ఈ కమిటీ సభ్యులు కూడా ఒక మంచి సంకల్పంతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభం చేశారు కాబట్టి ఈ రోజున 38 నెలల నుంచి కూడా దిగ్విజయంగా ఈ కార్యక్రమం నడుస్తుంది. కాబట్టి వ్యవస్థాపక అధ్యక్షులు మన రమేష్ అన్న గారు, అలాగే ప్రెసిడెంట్ మన చంద్రశేఖర్ గారు, అలాగే గజ్జి ఉపేంద్ర గుప్తా గారు ప్రధాన కార్యదర్శి, అదే కోశాధికారి ఉమ్మడి రవికుమార్ గుప్తా గారు, మరియు కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ అమ్మవారి ఆశీర్వాదాలు మనందరి మీద ఉండాలని ఆ అమ్మవారిని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడే రోశయ్య గారు
వాసవి మాతాకి జై. వాసవి.
రోశయ్య గారు 1116 రూపాయలు.
ప్రతి నెల మనకి జగద్గిరి నగర్ వాస్తవ్యుడు రోశయ్య గారు ఇప్పటికీ 3 నెలల నుండి ప్రతి నెల క్రమం తప్పకుండా అమావాస్య రోజు ఇక్కడ వచ్చి తను గుర్తుతో 1000 రూపాయలు అమావాస్య అన్నదాన కార్యక్రమానికి ఉదార స్వభావంతో విరాళాలు అందజేస్తున్నందుకు వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. అలాగే ఈరోజు ప్రత్యేకంగా మన జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ హెడ్ కానిస్టేబుల్ అయినటువంటి వెంకటేశ్వరరావు గారు, శ్రీనివాసరావు గారు మనకు తను కూడా ఉదార స్వభావంతో ఇవాళ 1000 రూపాయలు అమావాస్య అన్నదాన కార్యక్రమానికి ఇచ్చినందుకు వారు వారి కుటుంబ సభ్యులు ఎల్లవెల్లా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. జై వాసవి. అలాగే రామకృష్ణానగర్ వాస్తవ్యుడు, రామకృష్ణానగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి మధు గారు కూడా, నవనీతం గారి కుమారుడు మధు గారు తను కూడా ఉదార స్వభావంతో 1000 రూపాయలు ఇక్కడికి వచ్చి మన దగ్గర అమావాస్య అన్నదానానికి ఇన్స్పైర్ అయ్యి 1000 రూపాయలు ఇచ్చినందుకు వారి వారి కుటుంబ సభ్యులు కూడా ఎల్లవెల్లా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
నవనీతం గారి కుమారుడు. గత 40 ఏళ్ల నుంచి
అయితే ఈ సందర్భంగా మన రామకృష్ణానగర్ వాస్తవ్యుడు బుస్సా శివశంకర్ గారు వారి వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షునికి చిరు సన్మానం చేస్తానన్నాడు. వారికి సంతోషం. జై శ్రీరామ్, జై వాసవి. దాన, దాన.
కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి.
కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి, కోరికలే తీరెనులే కరుణామయి వాసవి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి, ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. కొలిచిన వారే ధన్యులట ఈ మాట నిజమండి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి, కోరికలే తీరునులే కరుణామయి వాసవి. అమ్మా అమ్మా మునులు తెలుపగా కుసుమ శ్రేష్ఠుడు పుత్రకామేష్టి జరిపించి తల్లి శార్వాణి దయతో అతనికి కన్యక కలిగెనయా. శివుడే కరుణతో వైశ్యకులముకు వరాలిచ్చి దీవించెనయా. ప్రతి వైశ్యుడిలో కార్యదక్షత ఆ శివ కరుణేగా. హొయలను చిందే వాసవి సొగసు రాజుల మోహము కలిగించే కాముకుడైన రాజే నగరిలో బీభత్సము సృష్టించెనులే. శ్రీవాసవి కన్నుల జ్వాలలకు రాజ్యమే బూడిదాయే. శ్రీవాసవి కన్నుల జ్వాలలకు రాజ్యమే బూడిదాయే. దైవ నిర్ణయమేనంట కన్యకాగ్ని ప్రవేశం, శ్రీవాసవి కన్యక పరమేశ్వరిగా వెలసి కీర్తి పొందే కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి, కోరికలే తీరునులే కరుణామయి వాసవి.
ప్రతిపురమందు వాసవి కోవెల అలరించును నిత్యం. పిల్లలు పెద్దలు కొలిచే తల్లి ఆ పదమే సత్యం. వైశ్యకులమును ఉద్ధరించి ఆ దేవి ఇలలు విలసిల్లెనులే. నమ్మిన వారిని కాపాడే ఆ దేవత మన కుల దేవతలే. వాణి లక్ష్మి పరమేశ్వరి ఒకరే కన్యకాంబ అదిగో. గుడిదరి చేరిన కరుణించునులే కులవర్ధిని అదిగో. విశ్వరూపిణి కరుణే చూపును పదము చేరవయ్యా. ఆ విశ్వరూపిణి కరుణే చూపును పదము చేరవయ్యా. శ్రీవాసవి చరితం రమ్యం దివ్యం అందించును మోక్షం. శ్రీవాసవి కన్యక పరమేశ్వరి విశ్వమాత కదరా కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. కొలిచిన వారే ధన్యులట ఈ మాట నిజమండి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి.
నమో వైశ్యతేజ కన్యకాంబా, నమో దివ్యనేత్రి చారుశీలా, నమో వైశ్యతేజ కన్యకాంబా, నమో దివ్యనేత్రి చారుశీలా. మాం పాహి మహిమల తల్లి, మాం పాహి మహిమల తల్లి, పెనుకొండ వాసిని కన్యకా.
నమో కన్యకాంబ, నమో లోకపాల, నమో సౌమ్య రూపా.
కుసుమ శ్రేష్ఠి వంశదీపికా, పాపహరిణి పావన చరిత, కుసుమ శ్రేష్ఠి వంశదీపికా, పాపహరిణి పావన చరిత, గాయత్రీ ఈశ్వరి దేవి, శుభద వరద దేవి శ్రీవాసవి.
నమో కన్యకాంబ, నమో లోకపాల, నమో సౌమ్య రూపా.
విరూపాక్ష సోదరి గౌరీ, మాతంగి కుసుమాలయ భూషణ, విరూపాక్ష సోదరి గౌరీ, మాతంగి కుసుమాలయ భూషణ, కుసుమాంబ కుమారి దేవి, భువనేశ్వరి సౌమ్య రూపిణి.
నమో కన్యకాంబ, నమో లోకపాల, నమో సౌమ్య రూపా.
ఆత్మజ్ఞాన బోధిని తల్లి జగాలెల్లగాచే జగదీశ్వరి, ఆత్మజ్ఞాన బోధిని తల్లి జగాలెల్లగాచే జగదీశ్వరి, సర్వతత్వరూపిణి అమ్మా పెనుగొండ కీర్తికారిణి. దివ్యవాణి భువిపాలరాణి జగదేక సుందరి మాతంగి, విశ్వనేత్రి వరదాయి ధాత్రి గాయత్రి దేవివే మా తల్లి. ఆదిశక్తి కలిగించు ముక్తి ఓం శక్తి కన్యకా మాంపాహి, కామహరిణి శుభ దివ్య చరణి ఇల ముక్తికారిణి ఓ దేవి. వైశ్యవంశకుల చంద్రతేజ మాతంగి పార్వతీ మా తల్లి, వైశ్యవంశకుల చంద్రతేజ మాతంగి పార్వతీ మా తల్లి. కన్యకాంబా కన్యకాంబా.
ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం. కుసుమ శ్రేష్ఠి సుతా గౌరి విరూపాక్ష సహోదరి, కర్మ బంధ విమోచని తల్లి, కర్మ బంధ విమోచని తల్లి. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ.
కాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం.
ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం.
సర్వకాల స్వరూపిణి వేద జనని కళ్యాణి
సర్వకాల స్వరూపిణి వేద జనని కళ్యాణి
వరద శుభద సర్వశాస్త్ర రూపిణి వరద శుభద సర్వశాస్త్ర రూపిణి. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం.
ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం.
కర్మమయీ కర్మహరిణి చరాచర జగన్నేత్రి
కర్మమయీ కర్మహరిణి చరాచర జగన్నేత్రి
మాలిని శూలిని ఆదిశక్తి రూపిణి మాలిని శూలిని ఆదిశక్తి రూపిణి. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం.
ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం.
అగ్నితేజ భయంకరి వైశ్య వంశ శుభంకరి
అగ్నితేజ భయంకరి వైశ్యవంశ శుభంకరి
వైశ్య బృంద సహోదరి కన్యకా వైశ్య బృంద సహోదరి కన్యకా. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం.
ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ తల్లి పాల వెళ్ళి పాహి మాం. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం. శాంభవి జై భార్గవి జై జయ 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 వాసవి జై. శాంభవి జై భార్గవి జై జయ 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 వాసవి జై.
పాహి భవానీ వాసవి కన్యకా, పాహి భవానీ వాసవి కన్యకా, పెనుగొండపురమున వెలసిన దేవి పాహి భవానీ వాసవి కన్యకా, పెనుగొండపురమున వెలసిన దేవి పాహి భవానీ వాసవి కన్యకా.
వాసవీదేవి పాహి మాం పాహి మాం.
ఆదిశక్తి వేయిల చేరినావు అమ్మా నీ కీర్తనం శుభదాయకం. గౌరీ వాసవి దేవి నీ శుభచరితం.
కన్యకాంబిక లోకపాలక కాళికాంబిక గౌరి చండిక. కన్యకాంబిక లోకపాలక కాళికాంబిక గౌరి చండిక.
గౌరీ వాసవి దేవి నీ శుభచరితం కమనీయము రమణీయము. దీవించు దేవి శ్రీ కన్యకాంబ మము పాలించవమ్మా పాహి భవానీ వాసవి కన్యకా.
పాహి మాం పాహి మాం.
కుసుమాంబనోముల ఫలితమే నీవు, నినుగన్న దంపతులు పుణ్యాత్ములే. మహారాజు తలపే సామ్రాజ్యమును కూల్చే అమ్మా అమ్మా.
లోకపాలక కాళికాంబిక గౌరి చండిక. కన్యకాంబిక లోకపాలక కాళికాంబిక గౌరి చండిక.
మహారాజు తలపే సామ్రాజ్యమును కూల్చే శ్రీ కన్యకాదేవి దుష్ట సంహారీ పాహి భవానీ వాసవి కన్యకా. వాసవి కన్యకా, వాసవి కన్యకా.
కన్యకాంబ నమో కన్యకాంబ నమో, కన్యకాంబ నమో, కన్యకాంబ నమో, కన్యకాంబ నమో.
అమ్మా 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 వాసవి.
ॐ श्री कन्यकायै नमः। ॐ श्री कन्यकायै नमः। ॐ श्री कन्यकायै नमः। ॐ ॐ। ప్రతి ఇల్లు వాసవికి ప్రియమేలే, సిరులిచ్చి బ్రోచేటి దేవతలే. ప్రతి ఇల్లు వాసవికి ప్రియమేలే, సిరులిచ్చి బ్రోచేటి దేవతలే. వేకువనే లేవాలి, వాకిళ్ళే కడగాలి, తోరణం కట్టాలి, ముగ్గులే వేయాలి. వాసవియే కరుణించి వచ్చునమ్మా మన ఇల్లే.